யார குண்டுக் Commonsவுனைcción உன்னைக்கொண்டுண்டியார்.

మ <baba> अंदर गैप लेते हैं तो आप पूरा अंदर रुको सरे सरे ऊपर आ जाते हैं मतलब गैप लेते हैं तो ऐसा स्मी मैडम ना पन रहेंगे मैडम

నియెందుకు వెళ్ళింది రాణం మాటవో అనణం మాటవో ఆడమంటావు పోవు ఉపయతినావ్ లోనే నేను చెప్పా వరమాటవో అనుకోమంటావు నన్ను కుస్త్య అది నాను తనన అందువంగ నాదను మదస్ మనం ఏ సంధంలో నడిచాది మనం ఏ సంధనాడు నడిచింది